Audio Jungle.
వాళ్ళని తింటే మేము మా అన్నదమ్ముళ్ళు, మా అన్నదమ్ముల పిల్లలు, మేము మేము అందరం మా కుటుంబం కూర్చుంటేనే మేము అంతమంది ఉన్నాం. తెలిసినోడు, తెలియనోడు, పరిచయం ఉన్నోడు, మరి పాత్రికేయ మిత్రులు కూడా కొంతమంది దగ్గర మిత్రులు ఉన్నారు నాకు. వాళ్ళని కూడా మళ్ళీ వాళ్ళకు ఒక అరాకొర ఏదైనా ఫ్లాటో ప్లాటో ఉంటే అవి కూడా నా బినామీ ఆస్తుల కింద ఏమన్నా చిత్రీకరించినో నాకు తెలియదు ఈ సన్నాసులు. కానీ ఎవరెవరైతే మీరు ప్రస్తావిస్తున్నారో, ఎవరన్నా ఈ రోజున్న ఆస్తులు నా పరిచయం కాకంటే ముందు, నాకు పిల్లనివ్వకంటే ముందు వాళ్ళ ఆర్థిక స్తోమత మీద మీడియా మిత్రులను విశ్లేషణ చేయమని అడుగుతున్నా నేను. సూదిని పద్మనాభ రెడ్డి గారు కావచ్చు, జయప్రకాష్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే స్వప్నారెడ్డి గారు కావచ్చు, లేదా ఇంకెవరి గురించి అయినా వాళ్ళు ప్రస్తావించిన పేర్లు ఉంటే ఒక్కసారి పంతొమ్మిది వందల తొంభై రెండు మే ఏడు తారీఖు నాడు నాకు పెళ్ళయింది. అంతకంటే ముందు వాళ్ళకున్న ఆస్తులు ఏంటివి, రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడు నాడు మీరు ఆరోపణలు చేస్తున్న నాటికి వాళ్ళకున్న ఆస్తులు ఏంటివో, వాళ్ళకున్న కంపెనీలు ఏంది, వ్యాపారాలు ఏంది. నాకు పిల్లనిచ్చిన ఆయన కిరోసిన్ డీలర్, హోల్సేల్. ఈ రాష్ట్రంలో హోల్సేల్ డీలర్లలో యాభై ఏళ్ళ కింద ఆయన ఒకడు. ఆయన భారతదేశం మొత్తానికి కిరోసిన్ హోల్సేల్ డీలర్ల సంఘానికి అధ్యక్షుడు. భారతదేశానికి మొత్తానికి, దేశం మొత్తంలో ఉండే కిరోసిన్ డీలర్స్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్లో గ్రామాలల్లో రేషన్ షాపులలో ఇచ్చే కిరోసిను ప్రభుత్వం ఇచ్చే కిరోసిన్ డీలర్లకు భారతదేశానికి అధ్యక్షుడు నాకు పిల్లని ఇచ్చిన ఆయన. ఏది నాకు పిల్లని ఇయ్యకంటే ముందు అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి, వాళ్ళ స్థితిగతులను అంచనా వేసుకోవడానికి మాత్రమే ఈ వ్యాపారాలు కానీ ఈ ఆస్తుల గురించి నేను ప్రస్తావిస్తున్నా. కాబట్టి ఎవడో ఒక రౌడీ షీటర్, ఆ రౌడీ షీటర్ మీద పెట్టబోయే పీడీ యాక్ట్ను తప్పించుకోవడానికి కేటీఆర్ను కలిస్తే నీ మీద పీడీ యాక్ట్ పెట్టకుండా ఉండాలంటే నన్ను మా నాయనను కునుకు తీయకుండా ముప్పు తిప్పలు పెడుతున్న revanth reddy మీద నువ్వు ఆరోపణలు చేయమని వానికి బాధ్యత అప్పచెప్పారు. అలాంటి చిల్లరోడు గురించి కొద్దిమంది పాత్రికేయ మిత్రులన్నా రెండు రోజుల నుంచి వాస్తవాలు రాస్తున్నారు, నాకైతే తెలియదు. ఇక నాలుగవది, హాంకాంగ్ మలేషియాలో ఖాతాలు ఉన్నాయి, రేవంత్ రెడ్డికి ఆస్తులు ఉన్నాయి. ఈ ఆస్తులు అకౌంట్లల్లో కోట్ల రూపాయలు లావాదేవీలు జరిగినాయని. నిజంగానే ఆ పాత్రికేయ మిత్రులను చూస్తే నాకు జాలేస్తుంది. ఎందుకు ఈ రకంగా మీరు పూర్తిగా అందరు కాదు కొందరు నడుము వంగిపోయి వెన్నెముక లేకుండా బతకడం ఎందుకో నాకు అర్థం కాలే. మీకు భార్య బిడ్డలు ఉండొచ్చు, వాళ్ళ కార్లు బంగ్లాలు కావాల్సి రావచ్చు, బంగారాలు వజ్రాలు కొనుక్కోవచ్చు. కానీ మా కుటుంబాన్ని మానసిక క్షోభకు గురి చేసే వార్తలు రాసి ప్రసారం చేసి మీరు ఆదాయ వనరుగా మార్చుకుంటుంటే మిమ్మల్ని చూస్తే మాత్రం జాలేస్తుంది. ఒకప్పుడు మీరు అందరు గొప్పగా బతికిన వాళ్ళు, ప్రజల పక్షాన నిలబడ్డోళ్ళు అని పేరున్న వాళ్ళు అందరూ కూడా నీచమైన స్థాయికి దిగజారి హాంకాంగ్లోనో మలేషియాలోనో ఖాతాలు ఉన్నాయనంటే కనీసం ఆ దేశాలల్లో బ్యాంకుల ఖాతా తెరవాలంటే ఆ దేశం యొక్క నిబంధనలు ఆన్లైన్లో దొరుకుతావా? నేను చెప్పాల్సిన పని లేదు. హాంకాంగ్లో ఖాతా తెరవాలంటే ఆ దేశ పౌరుడన్నా ఉండాలి. ఆ దేశ పౌరుడు కానప్పుడు ఇతర దేశాల వాళ్ళు ఎవరైనా పోతే అక్కడ పర్మనెంట్ అడ్రస్ ఉండి ఉద్యోగం చేసి అక్కడ ప్రభుత్వం డ్రైవింగ్ లైసెన్సు శాశ్వతంగా నువ్వు అక్కడ ఏదైనా సంస్థలో ఉద్యోగం చేస్తుంటే ఆ వివరాలన్నీ తీసుకొని పోతే తప్ప బ్యాంకుల ఖాతా తెరవరు. మలేషియాలో అంతకంటే కఠినమైన నిబంధనలు ఉన్నాయి. అంటే దారుణ పోయేటోడు పోతే ఎవడు పోతే వానికి ఖాతాలు తెరిచే చట్టాలు ఈ దేశంలో లేవు. స్విస్ బ్యాంకులో ఎవడన్నా తెరుచుకోవచ్చు. అయితే గీతే అదన్నా ఇంత ఇజ్జత్ ఉంటుండే revanth reddy స్విస్ బ్యాంక్ ఖాతా దాంట్లోనే అని. ఎవడన్నా, నేను ఇక్కడున్న మిత్రులకు చెప్తున్నా, మీరు మలేషియా హాంకాంగ్లో నాన్ రెసిడెంట్ ఆఫ్ హాంకాంగ్ అంటే ఆ దేశ పౌరులు కాని వాళ్లకు బ్యాంకుల ఖాతాలు తెరవాలంటే ఏం నిబంధనలు ఉన్నాయో ఒక్కసారి మీరు పరిశీలించి మళ్ళీ నాకు చెప్పండి. నాకు అందులో ఏదన్నా ఒక్క అర్హత నన్ను ఉందా? హాంకాంగ్ బ్యాంకులోనో మలేషియా బ్యాంకులోనో ఖాతా తెరవడానికి రేవంత్ రెడ్డికి ఏదైనా అర్హత ఉందా? ఆ ఖాతాలు కూడా రెండు వేల పద్నాలుగు తర్వాతనే తెరిచిండ్రని అంటుండ్రు. అసలు రెండు వేల తొమ్మిది పది తర్వాత ఎప్పుడన్నా, నేను రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయినా అప్పటి నుంచి ఇప్పటి వరకు మలేషియా కానీ హాంకాంగ్ కానీ నేను ఎప్పుడైనా వెళ్ళినా, అది కూడా పబ్లిక్ డాక్యుమెంటే. మీరు రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ ఖాతాలు తెరిచిండ్రు అని అంటారు. రెండు వేల పదమూడు తర్వాత అయినా ఎప్పుడన్నా నేను ఆ దేశాలు పర్యటించినా మీరు సేకరించండి. నేను బహిరంగ సవాల్ విసురుతున్న విచారణ సంస్థలకు, ఆరోపణలు చేస్తున్న మన రాష్ట్ర చిల్లర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావుకు చిల్లర మల్లర ఆరోపణలు కాకుండా నిర్దిష్టంగా ఆధారాలతో కూడుకున్న ఆరోపణలు చేయండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే దాన్ని పూర్తిగా వివరిస్తా నేను. కాబట్టి ఇవాళ హాంకాంగ్ మలేషియాలో ఖాతాలు ఉన్నాయి. ఆ మార్చుకున్నది కూడా ఒకసారి తొమ్మిది కోట్లు, ఒకసారి పది కోట్లు, ఏదో మొత్తానికి అటు ఇటు తిప్పి ఓ ఇరవై కోట్ల ఆరోపణ చేసిర్రు. వాళ్ళు చేసిందంతా తిప్పి తిప్పి కొడితే. కానీ ఓ పత్రిక రాస్తుంది వెయ్యి కోట్లు అని. మరి ఆయనకి ఎట్లకెళ్ళి వచ్చిందో ఈ వెయ్యి కోట్ల సమాచారం నాకైతే అర్థం కాలేదు. ఆరోపణ చేసేటోడు ఇరవై కోట్ల గురించి చెప్పిండా? నా ఉన్న ఆస్తులు పద్నాలుగు కోట్లు ప్రకటించినా అని అన్నాడా?
ఆ ఇరవై పద్నాలుగు కలిపితే ముప్పై నాలుగు కావచ్చు, లేకపోతే నూరు కావచ్చు. వెయ్యి ఏడుకెళ్ళి వచ్చిందని అడుగుతున్నా. అంటే మీ మీద ఒత్తిడి ఉందా నాకు తెలియదు, మీ ఆర్థిక అవసరాలు ఉన్నాయా నాకు తెలియదు, లే మీరు అమ్ముడు పోయినరా నాకు తెలియదు. గతంలో పత్రికలు రాత్రి రాసి పొద్దున అమ్మేటోళ్ళు ప్రజలు చదువుకోవడానికి. ఇప్పుడు రాత్రి అమ్మినాక పొద్దుగాల రాస్తుర్రు. అమ్ముకొని రాసే పత్రికలు ఇంత దిగజారిపోవడం వల్ల నాకు వచ్చే నష్టమేం లేదు. సమాజంలో పత్రికలకు ప్రసార సాధనాలకు ఉన్న విశ్వసనీయత పూర్తిగా గంగలో కలిసిపోతుంది. కనీసం ఎదురుగున్నోడు దున్నపోతుందంటే మీ రిపోర్టర్లను పంపించి దూడను కట్టేయండి అనే ప్రయత్నం చెయ్యకండి. శాశ్వతంగా మీ సంస్థలు మునిగిపోతే దాంతోని. ఇప్పటికే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా దాటి సోషల్ మీడియా వచ్చింది మీ మీద నమ్మకాలు లేక. ఇంకొంతకాలం అయితే ఇవి చూసేటోళ్ళు కానీ ఇవి చదివేటోళ్ళు కానీ మిగలరు. కాబట్టి కొద్దిమంది యజమానులకు సూచన చేస్తున్నా, మీ సంస్థ ఉంటేనే మీ పిల్లలకు పనికొస్తుంది. మీరు బంగారు బాతును బంగారు గుడ్డు కోసం ఒకటేసారి కోసుక తిన్నట్టు ఉన్నదంతా అమ్మేసి వన్ టైం సెటిల్మెంట్ చేసుకుంటే అవి గిన ఏదో దాంట్లో వాడికి పోయినాయి అనుకో, ఇక తర్వాత చేసుకోవడానికి కూడా ఏమి ఉండదు. మళ్ళీ ఏ షర్ట్ కిందనో కూర్చొని పని మొదలు పెట్టుకోవాల్సి వస్తుంది మళ్ళీ మొదటి కాడ నుంచి. కాబట్టి నా విజ్ఞప్తి, నా విన్నపం పాత్రికేయ మిత్రులకు, దయచేసి చంద్రశేఖరరావు గారిని సంతోషపెట్టడానికి, అదేదో సినిమా నాకు సరిగ్గా సినిమా పేరు గుర్తులేదు కానీ నటనలో పోటీ నాగార్జున అక్కడ ఉండి చూస్తాడంటే బ్రహ్మానందం విపరీతంగా నటించేస్తుంటాడు. దూకుడు, సరిగ్గా మహేష్ బాబు సినిమా దూకుడులో మహేష్ బాబు పెన్నులో ఇట్లా చెప్పి నా నా నటన బాగా నచ్చిందా అని చెప్పని మీరు మార్కులు వేయండి అంటే అక్కడ నాగార్జున ఉండి మార్కులు వేస్తాడు, మీకు ఆస్కార్ అవార్డు పురస్కార్ అవార్డు ఏదో ప్రైజ్ మనీ ఏదో ఇస్తారని అంటే, ఎట్లయితే దూకుడు సినిమాలో బ్రహ్మానందం నటించిండో టీవీలలో మా పాత్రికేయ మిత్రులు చర్చలు కండక్ట్ చేసేటోళ్ళు ఆ స్థాయిలో నటిస్తారు. అరే వాళ్ళు కోరింది కొంతనేనా, వాళ్ళు ఇచ్చింది చారాననే, ఎందుకు బారానా నటిస్తారు? మీ నటన చూసటానికి అర్థం కాదా? ఒక ఆయన దుంకుతున్నాడు, ఇప్పుడు నేను నిరూపిస్తా ఖాతాలు ఉన్నాయి revanth reddy కానీ నేను ఆ మిత్రుడికి సూచన చేస్తున్నా, సవాల్ చేస్తున్నా, మీరు నిరూపించాలి. నిరూపించకపోతే మీ డిఎన్ఏ టెస్టుకు నిలబడాలి, మీరు మీ తండ్రి కరెక్టేనా మీ తల్లి కరెక్టేనా అని.
ఏ దానికైనా ఒక హద్దు ఉంటుంది, ఏ దానికైనా ఒక హద్దు ఉంటుంది. మమ్మల్ని మా కుటుంబాన్ని బట్టలు ఇడిపించి బజార్లో నిలబెట్టే ప్రయత్నం మీరు చేస్తే మేము చూస్తూ ఊరుకోము. మా గౌరవానికి మించింది మా రాజకీయం కాదు. మీరు అనుకుంటుండొచ్చు రాజకీయాలు ఉన్నారు, టీవీలో మేము కావాలంటే ఏదంటే అది వేస్తాం, బెదిరించుకుంటాం, మమ్మల్ని ఏమనంటే మేము ఊరుకుంటామని. నేను అంటున్నా, మీరు ఉద్యోగస్తులే, యజమానులే ఏం బీకలేకపోతున్నారు. సాక్షిలో ఇరవై పదేళ్ళ నుంచి నేను తెలుగుదేశంలో ఉన్నప్పుడు తిట్టిన తిట్టు తిట్టకుంటే తిట్టిండు, ఏమైంది? ఇవాళ టీ న్యూస్లో పదేళ్ళ నుంచి kcr మీద కొట్లాడుతున్నప్పటి నుంచి యజమానులే కొట్లాడుతున్నారు నా మీద, ఏమైంది? మీరందరూ కూడా పరిమితికి లోబడి విశ్లేషించండి. ఎస్, revanth reddy తప్పు చేస్తే నిర్దిష్టమైన ఆరోపణ చేయండి, వాటిని వివరాలతో కూడుకున్న చర్చ పెట్టండి, నాకు అభ్యంతరం లేదు. కేవలం చంద్రశేఖరరావు గారిని సంతోషపెట్టడానికి ఆ స్థాయిలో మీరే ఎందుకు వాళ్ళ తరఫున వాదిస్తున్నారు అంటున్నా. చర్చలు నిర్వహించే వాళ్ళు ఇరుపక్షాల వాదనలను వినిపించడానికి అవకాశం ఇచ్చే ప్రశ్నలు అడిగి సమాధానాన్ని రాబట్టి ప్రజలకు వివరించాలి తప్ప మీరే చంద్రశేఖరరావు తరఫున కత్తి తీసుకొని నాకు కడుపులో పొడుస్తా అంటే ఎట్లా మిత్రమా? మీరు అందరు నాకు మిత్రులే కదా, ఏం శత్రువులు కాదు కదా, మనందరం ఛానల్లోంచి కలిసి పనిచేస్తున్నాం కదా. మీరు పాత్రికేయ మిత్రులుగా ప్రజలకు మీరు సేవలు చేస్తుంటే ప్రజల తరఫున ప్రజాప్రతినిధిగా నేను కూడా అంతో ఇంతో చేస్తున్నా కదా. చట్టసభలలో నేను చేసిన చర్చలు కూడా మీరు చూస్తున్నారు కదా. అప్పుడప్పుడు చంద్రశేఖరరావు మిమ్మల్ని చేసిన మోసాల గురించి కూడా పాత్రికేయ మిత్రులను కూడా నడిబజార్లో ముంచితే మీ తరఫున కూడా గొంతు వినిపించిన కదా. అది ఇష్టం లేకనే కదా చంద్రశేఖరరావు ఇవాళ నా గొంతు నులుమాలని చూస్తున్నాడు. మీరు కూడా ఆయన చేతులను బలోపేతం చేసి అసలు వివరణ లేకుండా, చర్చకు అవకాశం లేకుండా, అసలు ఆ బ్యాంకుల నిబంధనలు లేకుండా హాంకాంగ్లో మలేషియాలో బ్యాంకు ఖాతాలు పన్నెండు డిజిట్లు కానీ పద్నాలుగు డిజిట్లు కానీ పదహారు డిజిట్లు కానీ ఉంటుంది. వాడు ప్రకటించింది పదమూడు డిజిట్లు ఉన్నాయి. జస్ట్ ఆన్లైన్లో చెక్ చేసి చెప్పిందే చెప్తున్నాను, నేనేం కొత్త కనిపెట్టలే, కనుక్కోలే. కనీసం నకలు మారేతోపి హక్కలు రాయనా అని పెద్దోళ్ళు చెప్పారు. కనీసం నకలు కొట్టడానికన్నా అకలు ఇస్తమాలు చేయాలి కదా అంటున్నా నేను. కాబట్టి దయచేసి ఈ నాలుగు, ఒకటి నా ఎన్నికల అఫిడవిట్ రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు, రెండు బంజారా హిల్స్లో నా ఇంటి అడ్రస్ మీద ఉన్న కంపెనీలు, ఆ ఎన్నేళ్ళ నుంచి ఎంతమంది కిరాయిలు ఉన్నారు, అందులో ఉన్న డైరెక్టర్లు ఎవరు, మూడు నాకు పిల్లనిచ్చిన పాప అనుకో, లేకపోతే నాతోనున్న దగ్గర మిత్రులు అయినందుకో వాళ్ళందరినీ కూడా బినామీలుగా చిత్రీకరిస్తే వాళ్లకు మానసిక క్షోభ గురి చేసినట్టు. నేను రాజకీయాలలో ఉన్న ప్రజా జీవితంలో ఉన్న ఆరోపణలు ప్రత్యారోపణలు మేము చేసుకోవడానికి ఉంటుంది, వివరించుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు నేను ఒక నా ప్రజాప్రతినిధిగా వివరణించే అవకాశం వచ్చింది నాకు. కానీ మీరు ఆరోపణలు చేస్తున్న ఆడబిడ్డలతో సహా అందరినీ మీరు ఈ రకమైన మానసిక క్షోభ చేసే పరిస్థితి మంచిదా? రేపు మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు కూడా ఇట్లాంటి సమస్య వస్తే ఎట్లుంటుందో మీరు మా కుటుంబ సభ్యులు అని అనుకొని ఒక్కసారి ఆలోచన చేయండి. revanth reddy కుటుంబానికి వస్తే మేము ఇట్లనే చేస్తామని మీరు అంటే నాకేం అభ్యంతరం లేదు. నాకు వివరించే శక్తి ఉంది, ఎదుర్కొని నిలబడగలిగిన సామర్థ్యత ఉంది కాబట్టి నాకు అభ్యంతరం లేదు. కానీ నాకు వచ్చిన సమస్య మీకు వచ్చినప్పుడు మీ పరిస్థితి ఏందో మీరు అంచనా వేసుకోండి. ఇక ఇతర దేశాలలో బ్యాంకులు, బ్యాంకులలో జరిగిన లావాదేవీలు, అసలు బ్యాంకుల ఖాతా ఓపెన్ అయినప్పుడు కదా ఈ లావాదేవీల గురించి మీరు చర్చ చేసేది. ఖాతాలు ఓపెన్ చేయడానికే నాకు అర్హత లేనప్పుడు మీరు ఆరోపణ చేస్తున్న సంవత్సరంలో రెండు సంవత్సరాలు వెనక్కిపోయినా కూడా నేను ఆ దేశానికి పోనప్పుడు నా పేరు మీద ఏదో ఒక నెంబర్తో ఖాతా ఉందంటే అన్ని డిజిట్లు, అసలు ఆ ఖాతాకు అన్ని డిజిట్లు ఉంటాయి, ఇంకేమన్నా ఉంటాయి? కనీసం కొంత ఇవాళ రేపు గూగుల్ వచ్చిన తర్వాత మీరు ఈ సమాచారం అంతా సేకరించడానికి ఆన్లైన్ ఐదు నిమిషాల సమయం కేటాయిస్తే వాళ్ళు చెప్పిన బ్యాంకుల పేర్లు కొట్టి బ్యాంకుల రూల్స్ ఏమున్నాయి ఖాతాలు ఓ తెరవడానికి, ఆ బ్యాంకుల యొక్క నియమ నిబంధనలు, ఆ దేశం యొక్క నియమ నిబంధనలు మీరు ఒక్కసారి పరిశీలిస్తే మీకు సంపూర్ణమైన సమాచారం వస్తుంది. కాబట్టి దయచేసి ఈ రోజు నుంచి మీరు సరే ఒత్తిడి వల్ల ఏమైనా ఆరోపణలు చేసినా నాకేం బాధ లేదు, సరే మీ పరిస్థితిని కూడా నేను అర్థం చేసుకోగలను. ఇప్పటి నుంచైనా మీరు నా మీద వచ్చిన ఆరోపణల మీద విశ్లేషణ చేసి రాయాల్సిందిగా పాత్రికేయ మిత్రులకు నా ఆరోపణల మీద వివరణ ఇచ్చుకుంటూ ఇక ఇప్పుడు అసలు విషయానికి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.